Please subscribe Volga News.
వాలంటీర్ల వ్యవస్థపై ఈ రోజు అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రాష్ట్రంలో ఆ వ్యవస్థ ఉనికిలో లేదని, రెన్యువల్ చేయాల్సి ఉన్నప్పటికీ జగన్ ప్రభుత్వం చేయలేదని చెప్పింది. వైఎస్ జగన్ ప్రభుత్వమే ఆ వ్యవస్థను నాశనం చేసిందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి శాసనమండలిలో చెప్పారు. మండలిలో వాలంటీర్ వ్యవస్థపై మంత్రి వీరాంజనేయ స్వామి, ప్రతిపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మధ్య మాటల యుద్ధం నడిచింది. వాలంటీర్ల వ్యవస్థ, వారికి చెల్లించాల్సిన వేతనాల గురించి వైసీపీ సభ్యులు ప్రశ్నించారు. వాలంటీర్లు ఉద్యోగాల్లో లేకపోయినప్పటికీ మే నెల వరకు జీతాలు ఇచ్చినట్లు చెప్పారు. దీనికి ప్రతిపక్ష నేత బొత్స స్పందిస్తూ వాలంటీర్ వ్యవస్థ ఉందని, దాన్ని రెన్యువల్ చేస్తే సరిపోయేది, కానీ కూటమి ఆ పని చేయలేదన్నారు. ఎన్నికల సమయంలో కూటమి వాలంటీర్లకు పదివేలు గౌరవ వేతనం ఇస్తాము అన్నారు. కానీ ఇప్పుడు మంత్రి అసలు వ్యవస్థ లేదనడం దారుణమన్నారు. దీనిపై వైసీపీకి చెందిన మరో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఐదు వేల నుంచి పదివేలకు గౌరవ వేతనం పెంచుతామని హామీ ఇచ్చి తీరా ఇప్పుడు మాట మార్చారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం దాదాపు రెండు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది వాలంటీర్లను నియమించింది. అయితే వైసీపీ కార్యకర్తలుగా టీడీపీ నేతలు ముద్ర వేయడం, అలాగే జనసేనాని వాలంటీర్ల వల్లనే విమెన్ ట్రాఫికింగ్ పెరిగిందనేసరికి వాలంటీర్లు అంతా రాజీనామాలు చేసేశారు. అయితే ఎన్నికల సమయం కాబట్టి వాలంటీర్ల గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడితే తమకే నష్టమని చెప్పి అదంతా జగన్ మీదకు తోసేసి వాలంటీర్ల గురించి మంచిగా మాట్లాడడం మొదలుపెట్టారు చంద్రబాబు, పవన్. అలా అధికారంలోకి రావడం కోసం, అప్పటికప్పుడు పబ్బం గడుపుకోవడం కోసం వాలంటీర్లకు జీతం పదివేలకు పెంచి మరీ కొనసాగిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు లైట్ తీసుకుని వాళ్లను పట్టించుకోవడం మానేసింది. అయితే గత ఐదేళ్లలో ప్రజల కోసం వాలంటీర్లు ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసు. ప్రతి చిన్న విషయం కూడా వాలంటీర్లు వచ్చి ప్రజలకు చెప్పేవాళ్లు, నిత్యం వాళ్లకు అందుబాటులో ఉండేవాళ్లు. కానీ ఇప్పుడు జగన్ మీద పగబట్టుకుని కూటమి ఇప్పుడు ఆ కోపం మొత్తాన్ని వాలంటీర్ల మీద తీర్చుకుని ఆ నెపం మొత్తాన్ని కూడా జగన్ అకౌంట్లో వేసేసింది. అంటే ఇప్పుడు వాలంటీర్లు లేకపోవడానికి, రెన్యువల్ చేయకపోవడానికి కారణం జగన్ అని ప్రచారం చేస్తోంది. వాలంటీర్ల వల్ల ఆడవాళ్లు కనబడకుండా పోయారని చెప్పిన పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పుడు ఆ విషయం గురించి ఎక్కడా ప్రస్తావించడం లేదు. ఇక ఇప్పుడు కూటమి సర్కార్ వీరిని పక్కన పెట్టేసినట్లు క్లియర్ గా తెలుస్తోంది. అలాగే సంక్షేమ పథకాల లబ్ధిదారుల్లో అసంతృప్తి కనిపిస్తోంది. ఇక కూటమి నెరవేర్చని అంశాలు వైసీపీకి కలిసొచ్చేవిగా ఉన్నాయి. దాంతో వైసీపీ ఈ అంశాలన్నింటినీ జనంలోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతోంది. అలాగే వాలంటీర్లతో భారీ ఎత్తున ఆందోళనలకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. Please watch and subscribe for more updates. Volga News.